హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే ఫుల్గా వర్షం పడుతుంది, ఉరుములతో కూడిన వర్షం. సో ఘోరంగా ఉంది, విపరీతంగా ఉంది. అక్కడ ఫంక్షన్ హాల్ అన్నమాట, ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే 11 అవుతుంది టైము. అసలు ఘోరంగా ఉంది ఖమ్మంలో. చూసారా, ఒకేసారి ఉరుములు చూస్తున్నారా? పాల్గొన చూసారా? సో మేము పడుకున్న వాళ్ళము, లేచేసరికి సౌండ్స్ ఏంటా అని వచ్చేసాము. అసలు చాలా విపరీతంగా వర్షం వస్తుంది, చాలా భయమేసి వచ్చేసేసినాం ఏంటా అని. అక్కడైతే ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళ ఫంక్షన్ ఏంటో ఏమో కానీ వర్షం అయితే ఫుల్గా పడిపోతుంది. చాలా డేస్ తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది ఖమ్మంలో. మీ ఊర్లో కూడా ఇలానే వర్షం పడుతుందా? ఇలా పడుతుంటే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఖమ్మంలో ఇలా ఉంది పరిస్థితి. మీ ఊర్లలో కూడా ఇలా ఉంటే మా కామెంట్ బాక్స్లో యాడ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.